ఇక్కడ కూడా అట్లనే రోడ్లు కూడా చూడండి, ఓయమ్మనే పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయంద్రా నాయన. ఒకప్పుడు N H forty four next level ఉండేది. ఇక్కడ ఒక వెన్నెల ఉంది అండ్ ఇక్కడ ఒక వెన్నెల ఉంది. సో ఈ రెండు బస్సులలో మీకు ఏ కలర్ ఇష్టమో కింద కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ వర్షం అయితే చాలా టూ మచ్ అంటే టూ మచ్గా పడుతుంది. సో ముంగడ రోడ్డు మీద అయితే చూస్తున్నారు కదా, ఘోరంగా పడుతుంది వర్షము. ఈ వర్షానికి అసలు రోడ్డు కూడా సరిగా కనిపిస్తలేదు. మీరు ఒకవేళ బస్ టికెట్ ఇట్లా బుక్ చేస్తే ఈ సీ ఈ రెండు సీట్లు అవాయిడ్ చేయండి. అండ్ ఈ వర్షం వల్ల కొంచెం స్పీడ్ కూడా తగ్గింది అనమాట. అండ్ ఇక్కడ ఒక కార్ వచ్చేసి ఆగింది. I think accident అయితే కాలేదు కదా. So what's up welcome back to my channel. So మళ్ళీ ఒక కొత్త బస్ జర్నీతో మీ ముందుకైతే వచ్చేసినాం. మనం సక్సెస్ఫుల్లీ టీఎస్ఆర్టీసీ బస్సులు అయితే ఎక్స్ప్లోర్ చేసేసినాం. And it's time for A P buses. So ఇంతకుముందు ఏపీ బస్సెస్ నేను రెండు బస్సులు ఎక్స్ప్లోర్ చేసి ఉండే. ఒకటి వచ్చేసి అమరావతి అండ్ ఇంకోటి వచ్చేసి డాల్ఫిన్ క్రూజ్. సో మిగతావి కూడా చాలా బస్సెస్ ఉన్నాయన్నమాట ఏపీలో. సో మన తెలంగాణ కన్నా ఎక్కువ వెరైటీ బస్సెస్ ఏపీలోనే ఉన్నాయి. సో అందు గురించి అని చెప్పేసి ఈరోజు అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నా నేను. అండ్ కరెంట్లీ కూకట్పల్లిలో ఉన్నా. సో ఈరోజు మన జర్నీ వచ్చేసి Hyderabad to kadapa అయితే నేను ట్రావెల్ చేయబోతున్నా. ప్రీవియస్ వీడియో కింద మన సబ్స్క్రైబర్స్ కామెంట్ చేసిర్రు కడపకి ట్రావెల్ చేయమని చెప్పి. సో అందు గురించి అని చెప్పేసి నేను ఏపీఎస్ఆర్టీసీ గవర్నమెంట్ బస్సులో అయితే ట్రావెల్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ మీకు బస్ వీడియోలు వచ్చేసి ఏ రూట్లో కావాలనో కింద కామెంట్ చేసి చెప్పండి. డెఫినెట్లీ నేనైతే మాత్రం ఆ రూట్లో ట్రావెల్ చేస్తా. అండ్ ఇప్పుడైతే వర్షం అయితే కొంచెం తగ్గింది. మార్నింగ్ నుంచి వర్షం పడుతుంది, ఆగుతుంది. అండ్ ఇప్పటిదాకా కూడా ఫుల్ వర్షం దంచింది. సో ఇప్పుడైతే తగ్గింది. టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. సో బస్ అయితే సెవెన్ ఫిఫ్టీ వరకు రావాలి. ఇంకా పది నిమిషాలు డిలే ఉంది, ఇంకా రాలేదు బస్సు. వియర్డ్ థింగ్ అది ఏదైనా ఉంది అని అంటే, సో ఇప్పటి వరకు డ్రైవర్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఏమి ఇవ్వలేరు అనమాట. కూకట్పల్లిలో బోర్డింగ్ పాయింట్ వచ్చేసి సో ఇక్కడ పిల్లర్ నెంబర్ ఎయిట్ ఫోర్టీన్ కనిపిస్తుంది కదా, ఇదే పిల్లర్ నెంబర్ దగ్గర అనమాట. సో ఇక్కడ వచ్చేసి ముందు సిటీ బస్సులు అయితే ఆగుతాయి. అండ్ మన బస్సు వచ్చేసి సో ఇక్కడైతే ఆగుతుంది అనమాట. ఇక్కడ కానీ లేకపోతే ఇక్కడ ఆగుతుంది. సో ఇంకొంచెం ముందుకు వెళ్తే బీజేపీ ఆఫీసు. సో ఈ టైంలో చూస్తున్నారు కదా. సో నార్మల్గా ఈ ప్లేస్ వచ్చేసి ఎప్పుడు రష్గానే ఉంటుంది. జస్ట్ ఇప్పుడే మన బస్సు అయితే వచ్చింది. ఇంకో ఇదే బస్సులో మనం ఈరోజు అయితే ట్రావెల్ చేయబోతున్నాము. సో తిరుపతి పోతుంది బస్ ఇది, వయా కడప. ఓకే, లోపలికి అయితే వచ్చేసాం మనం. లోపలికి వెళ్దాం మనం సీట్ దగ్గరికి. సో నేను లాస్ట్ మినిట్లో బుక్ చేసుకున్నా కాబట్టి లాస్ట్ సీట్ దొరికింది నాకు. సీట్ వచ్చేసి ఇదే. థర్టీ మినిట్స్ డిలే తర్వాత మన బస్సు అయితే వచ్చేసింది. అండ్ సో ఇంకా నేను ఆ ట్రాఫిక్లో మీకు బస్సు సరిగ్గా చూపించలేదు. సో ఇప్పుడు కూకట్పల్లి నుంచి బస్సు అయితే ఎంజీబీఎస్ అయితే వెళ్తుంది. అక్కడ ఒక టెన్ మినిట్స్ అయితే అవుతుంది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు కంప్లీట్గా బస్సు అనేది చూపిస్తా, ఫ్రంట్ బ్యాక్ సైడ్ అంతా. అండ్ ఇప్పుడు ఇంటీరియర్స్ అయితే అక్కడికి వెళ్ళే లోపు మీకు ఇంటీరియర్స్ అయితే చూపిస్తాను, ఎందుకంటే అక్కడ ప్యాసింజర్స్ ఎక్కుతారు కాబట్టి. సో మళ్ళీ వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే బస్సులో ఇద్దరు ముగ్గురు ప్యాసింజర్స్ ఉన్నారు. ఫాస్ట్ ఫాస్ట్గా మీకు ఇంటీరియర్లు అయితే చూపిస్తాయి ఈ బస్వి. బస్కి లాస్ట్లో ఉన్నాం మనము. సో ఈ బస్లో మొత్తం సీట్లు వచ్చేసి ఫార్టీ టూ బర్త్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ పైన అయితే మాత్రం నంబరింగ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. సో You fourteen L fourteen అంటే యూ అంటే అప్పర్ ఫోర్టీన్, ఎల్ అంటే లోవర్ ఫోర్టీన్. సో మనం దాన్ని బట్టి మనం చూసుకోవాలి. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ సీట్ వచ్చేసి ఇది బుకింగ్ కోసం కాదనుకుంటా, మేబీ ఎక్స్ట్రా డ్రైవర్ ఉంటాడు కదా బస్లో, సో ఆ డ్రైవర్ కోసం అని చెప్పేసి అని అనుకుంటాను. ఎందుకంటే ఇది ప్యాసింజర్ కోసం అన్నట్టు లేదు ఇది. సో వెనకాల బ్యాక్ సైడ్ అయితే ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ అవుతుంది. అండ్ దీని కింద ఇదో కింద కూడా ఒక సీట్ అవుతుంది. సో ఈ సీట్ కూడా ప్యాసింజర్ కోసం అయితే కాదు, సో ఇది స్టాఫ్ కోసం అనుకుంటా. సో ఇక్కడ బాటిల్స్ కూడా ఉన్నాయి చూడండి. అండ్ కింద నుంచి కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ అవుతుంది. అండ్ ఇక్కడ నుంచి సీట్లు చూసుకుంటే ఈ విధంగా అవుతుంది. ఇది two plus one sleeper berth. So బెడ్షీట్లు అయితే చాలా అంటే చాలా క్లీన్గా నీట్గా ఉన్నాయి. బస్సు బయట నుంచి ఎట్లుందనేది పక్కన పెడితే లోపల అయితే మాత్రం నీట్గా మెయింటైన్ చేస్తారు. అండ్ మంచి ఫ్రెషనర్ కూడా కొట్టారు. అండ్ ఈ కర్టన్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అండ్ బస్సులో వచ్చేసి ఏసీ వెంట్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయి అనమాట. సైడ్కి ఉన్నాయి. యూజువల్గా ఏంటంటే టాప్లో ఉండేటివి, బట్ దీనికి సైడ్ సైడ్కి ఉన్నాయి. బస్సు అంతా ఊగుతున్నది. సో ఇక్కడ కూడా సీట్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. అండ్ బ్లాంకెట్స్ కూడా మంచిగా ఉన్నాయి. ఇగో ఇవి కొత్త బ్లాంకెట్స్ అనుకుంటా, చూస్తుంటేనే అర్థమైపోతుంది. అండ్ ఛార్జింగ్ సాకెట్ అవుతుంది, యూఎస్బి పోర్ట్ అట్లాంటివి ఏం లేవు. సో ఇక్కడ కూడా ఏసీ వెంట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ లగేజ్ పెట్టుకోవడానికి ఒక ట్రే అవుతుంది. ఇక్కడ కూడా రెండు ఏసీ వెంట్స్ ఉన్నాయి. అక్కడ వచ్చేసి గ్లాస్ ఉంది. అండ్ సో అది ఇంకా ముంగట దాకా అయితే వెళ్దాం. సో ఇక్కడ కూడా బర్త్ ఎట్లనే ఉంది. సో ప్రతి బర్త్లో నీట్గా ఉన్నాయి చూస్తున్నారా. సో బెడ్షీట్లు కానీ బ్లాంకెట్స్ కానీ ప్రతివి చాలా నీట్గా ఉన్నాయి. సో ఇక్కడ స్టార్టింగ్లో ఈ బర్త్ వచ్చేసి ఏంది అని అంటే ఇది కొంచెం కటింగ్ షేప్లో వచ్చింది చూసారా, సైడ్లో అంతా కట్ చేసినట్టు వచ్చింది. ఎందుకంటే ఇక్కడ డోర్ ఓపెన్ చేస్తారు కాబట్టి సో దానికోసం అని చెప్పేసి ఇట్లా కట్ అయితే వచ్చింది. ఈవెన్ లోవర్ బర్త్ అట్లనే ఉంది, అప్పర్ బర్త్ కూడా సేమ్ అట్లనే ఉంది. లగేజ్ పెట్టుకోవడానికి ట్రే వచ్చేసి చాలా చిన్నగా ఉంది. సో యూజువల్గా ఏంటంటే మీరు ఒకవేళ బస్ టికెట్ ఇట్లా బుక్ చేస్తే ఈ సీ ఈ రెండు సీట్లు అవాయిడ్ చేయండి. సో కొంచెం కంఫర్టబుల్గా ఉండాలి అని అంటే ఇక్కడ నుంచి బుక్ చేసుకోండి, కంఫర్టబుల్గా మళ్ళీ మీరు ట్రావెల్ చేయొచ్చు. ఒకవేళ సింగిల్ అయితే ఈ రెండు బర్త్లో ఏదో ఒకటి ప్రిఫర్ చేసుకోండి, డబుల్ అయితే ఇక్కడ సైడ్ బుక్ చేసుకోండి. యూజువల్గా సీసీ కెమెరా వచ్చేసి ఇక్కడ మనకు స్టార్టింగ్లో ఉంటుంది కదా, బట్ ఈ బస్సులో సీసీ కెమెరా లేదు. అక్కడ మన ఒక చిన్న సైరన్ లైట్ లాంటిది ఉంది. అండ్ తర్వాత పక్కన టైం అవుతుంది, అదైతే డిస్ప్లే అవ్వట్లేదు. అండ్ సో ఇక్కడ వచ్చేసి సీసీ కెమెరా ఇక్కడ లాస్ట్లో ఉంది, ఇక్కడ మెరుస్తుంది చూడండి, ఇదే సీసీ కెమెరా. ఖైరతాబాద్ దాటి కొంచెం ముందుకైతే వచ్చినాము. టూ మచ్ ట్రాఫిక్ ఉంది ఇక్కడైతే. ఇంకా ఎంజీబీఎస్ ఎప్పుడు పోతామో ఏమో. జస్ట్ ఇప్పుడే మేము ఎంజీబీఎస్కి అయితే వచ్చేసినాము. సో ఇంకా ఇక్కడ లగేజ్ అయితే లోడ్ చేస్తారు అనమాట. సో బస్సు ప్రొఫైల్ అయితే చూడండి, ఫ్రంట్ నుంచి అయితే ఈ విధంగా అయితే ఉంది. ఫర్ the first time నేను భారత్ బెంజ్ వెహికల్లో అయితే ట్రావెల్ చేస్తున్నా. సో ఇది వెన్నెల ఏసీ స్లీపర్ ఏపీఎస్ఆర్టీసీది. సో సర్వీస్ నెంబర్ వచ్చేసి ఫోర్ సర్వీస్ నెంబర్ వచ్చేసి five double four three.
సో ఇది తిరుపతికి అయితే వెళ్తుంది అనమాట. సో కడప మీద నుంచి. సో కడపకి మనము మార్నింగ్ త్రీ థర్టీ నుంచి త్రీ ఫార్టీ ఫైవ్ మధ్యలో అయితే రీచ్ అవుతాము. సో సైడ్ నుంచి అయితే చూడడానికి ఈ విధంగా అయితే ఉంది బస్ ప్రొఫైల్. సో ఇక్కడ అయితే మాత్రం వెన్నెల ఏసీ స్లీపర్ అని చెప్పేసి రాసి ఉంది. సో ఈ బస్ బాడీ బిల్డింగ్ వచ్చేసి వీరా వాళ్ళు చేసిర్రు అనమాట. సో లగేజ్ లోడ్ చేస్తూ ఉన్నారు. సో బస్సు ఎంజీబీఎస్లో ప్లాట్ఫామ్ నంబర్ వన్ దగ్గర అయితే ఆగింది. సో ఇక్కడ అయితే మాత్రం పైన బుక్ your tickets online అని ఉంది కదా. సో ఏపీఎస్ఆర్టీసీ ఆన్లైన్ నుంచి మీరు ఆన్లైన్ డాట్ ఇన్ నుంచి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు, లేదా రెడ్ బస్ నుంచి కూడా మీరు ఆన్ టికెట్స్ అయితే మాత్రం బుక్ చేసుకోవచ్చు అనమాట. వెనకాల మాత్రం వర్షం దెబ్బకి మొత్తం కంప్లీట్గా వైట్ కలర్ కాస్త చార్కోల్ కలర్ కలర్ అయింది, అంత మొత్తం మురికి మురికి అయింది అనమాట. సో ఇక్కడైతే మాత్రం చూడండి భారత్ బెంజ్ అని రాసింది. అండ్ బస్ నెంబర్ వచ్చేసి A P zero three Z five six three five. So పైన ఏపీఎస్ఆర్టీసీ అంది, తర్వాత కింద వెన్నెల అని చెప్పేసి రాసింది. సో ఇది కంప్లీట్గా వచ్చేసి ఏసీ కోచ్. ఇది బస్ అయితే ఇక్కడ నుంచి అయితే చూడడానికి చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. మన బస్ వచ్చి ఆగిన వెంటనే తర్వాత ఇంకొక వెన్నెల ఏసీ స్లీపర్ అయితే వచ్చింది. సో ఈ బస్ అయితే చూడడానికి బ్లూ కలర్ లో బాగుంది. కంపేరింగ్ టు ఈ కలర్ అయితే ఈ బస్ వచ్చేసి ఇంకా బాగుంది. I think ఇది అశోక్ లేలాండ్ బండి అని చెప్పేసి అని అనుకుంటున్నాను నేనైతే. సో రెండు వచ్చినాయి అనమాట, ఇక్కడ ఒకటి వచ్చింది అండ్ ఇక్కడ వచ్చింది. అండ్ ఈ బస్సు వెనకాలనే ఈ బస్సు వస్తుంది అనమాట. ఇది బిహెచ్ఎల్ నుంచి స్టార్ట్ అవుతుంది బస్సు. సో ఇక్కడ వెన్నెల అని చెప్పేసి రాసింది చూడండి. అది ఆ బస్సు వెన్నెల వచ్చేసి కాకినాడ అయితే పోతుంది. అక్కడ ఇది కూడా బిహెచ్ఎల్ నుంచి స్టార్టింగ్. సర్వీస్ నెంబర్ వచ్చేసి టూ సిక్స్ ఎయిట్ జీరో. ఇది వచ్చేసి తిరుపతికి వెళ్తుంది. Five four one nine service five four one nine service number. ఇక్కడ ఒక వెన్నెల ఉంది అండ్ ఇక్కడ ఒక వెన్నెల ఉంది. సో ఈ రెండు బస్సులలో మీకు ఏ కలర్ ఇష్టమో కింద కామెంట్ చేసి చెప్పండి. నాకైతే మాత్రం పర్సనల్లీ ఈ కలర్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది. ఇంకా ఈ బస్ లో డ్రైవర్ క్యాబిన్ వచ్చేసి చూడడానికి ఈ విధంగా అయితే ఉంది. సో భారత్ బెంజ్ క్యాబిన్ నేను చూడడం ఫస్ట్ టైం అండ్ మీకు చూపించడం కూడా ఫస్ట్ టైం. సో ఇట్లయితుంది, కొంచెం చిన్న కంజెస్టెడ్ గా అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇక్కడ కో డ్రైవర్ కూర్చోడానికి కొంచెమే ఉంది ప్లేస్ అయితే. సో చిన్నగా ఉంది, ఇక్కడ పడుకోవడానికి కూడా రాదు, జస్ట్ ఓన్లీ కూర్చోవడానికి మాత్రమే వస్తుంది. ఇంకా డ్రైవర్ క్యాబిన్ లో అంత ఇంట్రెస్టింగ్ గా కూడా ఏం లేదు. సో ఇంకా ఈ రోజు మనం కవర్ చేయబోయే డిస్టెన్స్ వచ్చేసి around four thirty kilometres, seven hours of seven seven and half hour journey అనమాట. సో వీళ్ళు టైం అయితే త్రీ థర్టీ వరకు అని చెప్పేసి ఆన్లైన్లో అయితే పెట్టారు. సో బట్ మనం కడప రీచ్ అయ్యేసరికి ఫోర్ అయితే ఈజీగా పడుతుంది. సో ఇంకా టికెట్ ఫేర్ గురించి మాట్లాడితే, సో టికెట్ ఫేర్ వచ్చేసి నాకు థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది అనమాట, ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్స్. సో నేను టికెట్ వచ్చేసి రెడ్ బస్లో అయితే బుక్ చేసుకున్నా. అండ్ మీరు ఇట్లా కావాలనుకుంటే రెడ్ బస్లో బుక్ చేసుకోవచ్చు, లేదా ఏపీఎస్ఆర్టీసీ వెబ్సైట్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇంకా ఎంజీబీఎస్ నుంచి జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయిపోతున్నాం మేము. అంకుల్ మీ పేరు? అంకుల్ మీ పేరు? రాజు. రాజు. సో ఈరోజు మన బస్ ఈరోజు మన బస్ జర్నీలో మన బస్కి డ్రైవర్ వచ్చేసి ఈ అంకుల్ అనమాట. అంకుల్ పేరు వచ్చేసి రాజు. కరెక్ట్గా టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది. ఈరోజు మన బస్ రూట్ వచ్చేసి Hyderabad to Kurnool, Nandyal, Kadapa. So ఈ రూట్లో అయితే మనం ఈరోజు అయితే ట్రావెల్ చేయబోతున్నాము.
డ్రైవర్ క్యాబిన్లో పైన ఇదైతే ఓపెన్ చేసింది అనమాట. సో పైనుంచి అయితే గాలి చల్లగా వస్తుంది. అండ్ లోపల ప్యాసింజర్ లోపల అయితే ఏసీ అయితే మంచిగా వస్తుంది. బట్ డ్రైవర్ క్యాబిన్లో ఏసీ అంత రాదు కాబట్టి సో అందు గురించి అని చెప్పేసి ఇది పైన అయితే ఓపెన్ చేసి పెట్టారు. అండ్ క్యాబిన్ లోపల ఒక చిన్న కెమెరా అయితే ఉంది చూడండి, సీసీ కెమెరా. అండ్ ఇక్కడ ఒక అద్దం కూడా ఉంది. ట్రాఫిక్ అయితే చూడండి చాలా పీక్స్ లో ఉంది ముంగడైతే ట్రాఫిక్. ఆ ముందు వచ్చేసి సూపర్ లగ్జరీ బస్ అయితే పోతుంది మన ఏపీఎస్ఆర్టీసీది. సో షాదాబ్ హోటల్ అయితే చూస్తున్నారు కదా, సో వరల్డ్ ఫేమస్ బిర్యానీ. ఎవరు టూరిస్టులు ఎవరు వచ్చినా కూడా వీడికి వచ్చి బిర్యానీ అయితే మాత్రం డెఫినెట్గా తింటారు. అశోక్ లేలాండ్ అండ్ భారత్ బెంజ్ రెండు కంపేర్ చేస్తే సో ఎక్కువ భారత్ బెంజ్లోనే ఇంజన్ నాయిస్ అనేది ఎక్కువ ఉందన్నమాట. అశోక్ లేలాండ్లో అంత ఇంజన్ నాయిస్ అనేది ఎక్కువ ఉండదు. సో ఇప్పుడు నేను క్యాబిన్లో కూర్చున్నా కాబట్టి నాయిస్ అనేది బాగా ఎక్కువ తెలుస్తుంది నాకు. I think నా వాయిస్ కూడా మీకు చాలా చిన్నగా వినిపిస్తుండొచ్చు. Back on N H forty four. So currently అయితే సిటీ అవుట్స్కట్స్ దగ్గర దగ్గరలో ఉన్నాము. సో ఇక ఇక్కడ ఈ ప్లేస్ పేరేందో తెలియదు కానీ ఇక్కడ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి జస్ట్ సెవెన్ కిలోమీటర్స్ మాత్రమే ఉంది. అండ్ కర్నూలు వచ్చేసి వన్ నైంటీ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. జస్ట్ ఇప్పుడు బోర్డు అయితే చూసిన. కరెంట్లీ షాద్ నగర్లో అయితే ఉన్నాము. ఒక చిన్న డిన్నర్ బ్రేక్ అనమాట. సో రైట్ now time వచ్చేసి టెన్ అవుతుంది, షార్ప్ టెన్ అవుతుంది. అండ్ ఇక్కడ ఒక ట్వంటీ మినిట్స్ అయితే బ్రేక్ అవుతుంది అనమాట. సో ఈ ప్లేస్ పేరు వచ్చేసి సందర్శిని ఉడిపి హోటల్ అని చెప్పేసి ఉంది. సో ఈ ప్లేస్కి నేను రావడం second time. So three months back or four months back so Hyderabad to Bengaluru Ambari ఉత్సవ్లో travel చేసినప్పుడు ఇక్కడనే డిన్నర్ బ్రేక్ తీసుకుని ఉండే. అండ్ మళ్ళీ ఆల్మోస్ట్ ఇంకా త్రీ మంత్స్ తర్వాత ఇక్కడికైతే వచ్చిన. అండ్ సో నాకైతే మాత్రం డిన్నర్ డిన్నర్ బ్రేక్ అయితే అవసరం లేదు, ఎందుకంటే నేను ఇంట్లోనే తినేసి వచ్చిన కాబట్టి. సో డిన్నర్ బ్రేక్ ఏం అవసరం లేదు. ఆ బస్ వచ్చేసి ఇక్కడ పెట్టారు. అండ్ దాని తర్వాత జస్ట్ ఇప్పుడే ఇంకొక ఏపీఎస్ఆర్టీసీ ఇది సూపర్ లగ్జరీ బస్ అయితే వచ్చిందనమాట. ఇదైతే బద్వేలు వెళ్తుందంట. అండ్ ఇక్కడ ఈ బస్సు మన బెంగళూరు అయితే వెళ్తుంది. ఇది రాజహంస బస్ అని అనుకుంటున్నా, if I'm not wrong. And దాని పక్కనే మళ్ళీ ఇంకొక డిలక్స్ బస్ అయితే వచ్చింది. సో ఇది రాజహంస బస్సే. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదేదో బస్ వచ్చింది. ఈ బస్కి పేరు గీరు అట్లా సైడ్లో ఏం కనిపిస్తలేదు. సో ఆ వెనకాల అయితే మాత్రం అంబారీ ఉత్సవ్ అవుతుంది ఇక్కడ. చలో ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ ట్వంటీ మినిట్స్ బ్రేక్ తర్వాత సో అద్దం అయితే అసలు ఇది నీట్గా లేదు కదా, సో దానివల్ల కొంచెం మబ్బు మబ్బు అనిపిస్తుండొచ్చు మీకు. ఇంకా మీకు తెలిసిందే కదా, సో గవర్నమెంట్ బస్సెస్ అన్నీ సెవెంటీ ఎయిటీ స్పీడ్లో మాత్రమే క్రూజ్ చేస్తారు, ఎందుకంటే వాటికి లాక్లు ఉంటాయి కాబట్టి. సో ఇప్పుడు వచ్చేసి స్పీడ్ సెవెంటీ నుంచి ఎయిటీ మధ్యలో అయితే క్రూజ్ చేస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడైతే మాత్రం వర్షం అయితే పడుతుంది. సో ఇక్కడ చీకటి చీకటి ఉంది కాబట్టి మీకు ఏమంత క్లియర్గా కనిపిస్తలేదు. లైట్గా వర్షం పడుతుంది, అద్దాలన్నీ మొత్తం పచ్చి పచ్చిగా అయిపోయినాయి చూసిరా. సో ఇంకా మనం కవర్ చేయాల్సిన డిస్టెన్స్ వచ్చేసి త్రీ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉందన్నమాట. సో దానికి ఫైవ్ అవర్స్ ఫోర్టీన్ మినిట్స్ అయితే చూపిస్తుంది. సో మార్నింగ్ ఫోర్ వరకు మనం రీచ్ అవుతాం. వర్షం అయితే మరీ హెవీ ఏం పడట్లేదు, జస్ట్ నార్మల్గా పడుతుంది వర్షము. సో ముందైతే చూస్తున్నారు కదా. అండ్ ఈ వర్షం వల్ల కొంచెం స్పీడ్ కూడా తగ్గింది అనమాట. అండ్ ఇక్కడ ఒక కార్ వచ్చేసి ఆగింది, I think accident అయితే కాలేదు కదా. సో మొత్తం లోపల అయితే పెట్టేసారు దాన్ని. సో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ వచ్చేసి మొత్తం కన్స్ట్రక్షన్లోనే ఉంది, ఇటువైపు అట్లనే ఉంది. ఈవెన్ మనము మొన్న ఆదిలాబాద్ వెళ్ళినుండే కదా, సో ఆ రూట్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ స్టార్టింగ్ అంతా సిటీ నుంచి దాటిన తర్వాత మొత్తం కన్స్ట్రక్షన్ ఉండే. అండ్ ఇక్కడ కూడా అట్లనే రోడ్లు కూడా చూడండి, ఓయమ్మనే పెద్ద పెద్ద గుంతలున్నాయి ఏంద్రా నాయన. ఒకప్పుడు N H forty four next level ఉండేది, ఇప్పుడు అయితే మాత్రం ఘోరంగా అయింది. ఈ బ్రిడ్జ్ కింద మొత్తం రోడ్ అంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో వెహికల్స్ అన్ని మాత్రం ఒకటే లేన్లో అయితే పోతున్నాయి అనమాట. ఈ డివైడర్లు అయితే వేసారు చూడండి. సో అటు సైడ్ వెళ్ళే వెహికల్కి అయితే కొంచెం చిన్నగా ఉంది వెళ్ళడం, ఓవర్టేక్ కూడా చేసే ఛాన్స్ అయితే లేదు. అండ్ ఈవెన్ ఇటు సైడ్ కూడా అంతే ఉంది. బాబా బాబా టూ మచ్ అయింది రోడ్ అయితే ఇక్కడ గలీజ్గా. expect చేయలేదు నేను అసలు ఇట్లా. ఈ రూట్లో నేను ట్రావెల్ చేసి ఆల్మోస్ట్ ఆల్ ఒక టూ మంత్స్ పైనే అవుతుంది. అండ్ అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. ఇక్కడ వర్షం అయితే చాలా టూ మచ్ అంటే టూ మచ్గా పడుతుంది. సో ముంగడ రోడ్ మీద అయితే చూస్తున్నారు కదా, ఘోరంగా పడుతుంది వర్షము. ఈ వర్షానికి అసలు రోడ్డు కూడా సరిగా కనిపిస్తలేదు. కడపకి అయితే రీచ్ అయిపోయినాం మనము. సో మార్నింగ్ టైం వచ్చేసి ఫోర్ ఫైవ్ అవుతుంది. యాక్చువల్గా వీళ్ళు ఫోర్ వరకు మనల్ని డ్రాప్ చేస్తామన్నారు. ఒక ఫైవ్ మినిట్స్ ఇంకా అటు ఇటు అయింది. ఇంకొక I think ఇంకొక రెండు నిమిషాలలో మనం దిగిపోతాము. ఇంకా నిన్న నైట్ హెవీగా వర్షం పడుతుందని చెప్పేసి నేను డ్రైవర్ క్యాబిన్లో నుంచి వెళ్ళిన బర్త్లో అయితే నేను పడుకున్నా. సో ఎందుకంటే డ్రైవర్ క్యాబిన్లో ఎక్కువసేపు నించొని వ్లాగ్ చేయడానికి లేదు, ఎందుకంటే నిలబడడానికి లేదు, కూర్చోవడానికి లేదు. ఎందుకంటే ఒకరు నిలబడితే ఇంకోళ్ళు కూర్చోవాల్సి వస్తుంది. సో ఎందుకంటే క్లీనర్ కూడా ఉంటాడు కదా. సో అట్లా అయ్యి కొంచెం ఇబ్బంది అయిన ఉండే వ్లాగ్ చేయడం నేను నైట్. బట్ అట్లనో ఇట్లా కొంచెం కష్టపడి అయితే చేసిన. అండ్ కట్ చేస్తే మనం కడప అయితే రీచ్ అయిపోయినాము. సో ఆర్టీసీ బస్ స్టాండ్ పక్క లైన్లో అవుతున్నాం మనం. బస్ స్టాండ్ లోపలికి అయితే తీసుకెళ్ళారు మనల్ని. సో పక్కన రోడ్ ఉంటుంది కదా, సో రోడ్ దగ్గర అయితే డ్రాప్ చేసారు. అండ్ ఇంకా ఓవరాల్గా నా జర్నీ ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. అండ్ లిటరల్లీ చెప్పాలని అంటే నాకు అసలుకు సోయి లేకుండా వండుకున్నాను నేను. So I think only two hours or three hours ఏమో పడుకుండొచ్చు. రాత్రి కూడా నేను only twelve or twelve thirty వరకు మెలుకున్నా. దాని దాని తర్వాత ఇంకా నిద్రపోయినా. ఫస్ట్ టైం కడప సిటీలోకి వచ్చిన నేను. సో ఇక్కడ అయితే అంబేద్కర్ స్టాచ్యూ ఉంది చూడండి ఇగో. అండ్ ముంగట అయితే మాత్రం గల్లీ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది, లైట్లు గీట్లు ఇవన్నీ. అండ్ ఇక్కడ సైడ్ కూడా ఒక లేన్ ఉంది. ఈ ఏరియా ఏందో నాకు తెలియదు. సో ఇక్కడ చూడండి ఇగో కొంచెం పాష్గా కనిపిస్తుంది ముంగట అయితే. ఇంకా అది ముచ్చట. ఇంకా ఈ వీడియో కూడా నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఏ రూట్లో బస్ వీడియో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి, డెఫినెట్లీ చేద్దాం. And I'll see in the next video. And take care, bye, one life.